Channel ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సంజయ్ పార్టీకి ఇక మీనా అక్కడికి వస్తుంది. అలాగే మౌనిక కూడా అక్కడ ఉంటుంది. ఒక్కసారిగా మీనా ఆపండి అని గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడున్న అందరూ కూడా షాక్ అయి అలా ఉండి చూస్తూ ఉంటారు. ఇంతలోకి సంజు, ఇదేంటిది డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిందా ఏంటి? ఆ బాలుగన్ని దాని బెల్లాన్ని తీసుకొచ్చిందా ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి సంజు అనుకుంటూ ఉంటే ఇక మీనా ఏమో, మౌనిక ఎవడు నీ చేయి పట్టుకొని నీతో అసభ్యంగా మాట్లాడింది అని వెనకాలనే వదిన ఇదిగో వీడే అని అంటుంది. ఒక్కసారిగా వాణ్ణి కాలర్ పట్టుకుని మీనా టపటపామని చంపల మీద కొడుతూ ఉంటుంది. ఇక సంజు అయితే, ఏ ఆగు, ఏం చేస్తున్నావు? నా ఫ్రెండ్ ఎందుకు అలా కొడుతున్నావు? చూడరా చెత్త ఎదవా, నీ పెళ్ళాన్ని వీడు చెయ్యి పట్టుకుని అసభ్యంగా మాట్లాడితే నువ్వు కళ్ళు అప్పగించి చూసిందే కాకుండా మౌనిక మీద చేయి చేసుకున్నావు. ఇలాంటి ఎదవకి ఎలా బుద్ధి చెప్పాలో నన్ను చూసి నేర్చుకో. ఒరే సంజు కాపాడరా, ఈమెవరో చావు బాధ్యత ఉంది నన్ను అని చెప్పేసి అంటూ ఉంటే మీనా ఇంకా బాగా కొడుతుంది. చూడు, మర్యాదగా నువ్వు మౌనిక విషయంలో ఏం తప్పుగా మాట్లాడావో చెప్తావా, లేదంటే ఈ రెండు చేతులు కూడా విరగ్గొట్టేసి నీ తల బద్దలు కొడతాను అని చెప్పేసి మీనా అయితే రెండు చేతులు వెనక్కి లాగి ఇక బాగా కొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా వాడు, అమ్మో చెప్తాను చెప్తాను, ఒరే సంజు నేనే నీ భార్య చేపట్టుకొని తనతో నీకేమీ నీ వల్ల సుఖం రావట్లేదు, నాతో పాటు రావచ్చు కదా, నువ్వు కోరుకున్న సుఖం నీకు ఇస్తాను అని అన్నాను రా, తప్పంతా నాదిరా అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటలు విన్న సంజు షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మీనా వాణ్ణి పక్కకు నెట్టి, ఇలాంటి వెధవలతోనా నీ స్నేహం? ఇలాంటి వెధవల కోసమా నీ భార్యని చంపచి మీద చేయి చేసుకున్నది? ఇలాంటి వాళ్ళ కోసమా అని వెనకాలనే సంజు అలా చూస్తూ ఉంటాడు. చూడు, నువ్వు ఒక మృగానివి, రాక్షసుడివి. ఆ విషయం తెలిసి కూడా మౌనిక నిన్ను మార్చుకొని తన ప్రేమతో నీ మనసు గెలుచుకోవాలని చూస్తుంది, నిన్ను మనిషిలా మార్చాలని చూస్తుంది. కానీ నువ్వు రోజు రోజుకి రాక్షసులా తయారవుతున్నావు. ఇలాగే చేస్తే నీకు పెళ్ళం కాదు, కనీసం నీ పక్కన నా అన్న మనుషులే ఉండరు, గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ విషయం నాకు తెలిసింది కాబట్టి నేను నీ ఫ్రెండ్ చెంపలు పగలగొట్టాను. అదే ఈ విషయం వీళ్ళ అన్నయ్యకి తెలిసిన మరుక్షణం నువ్వు ప్రాణాలతో ఉండవు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో మౌనిక, జాగ్రత్త. నీకేదైనా సమస్య వస్తే నాకు ఫోన్ చెయ్యి, వస్తాను అంటూ మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలు అయితే మీనా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోకి సంజు అయితే ఇక వాళ్ళ ఫ్రెండ్ని, ఛీ నా పరువంతా గంగలో కలిపావురా, నిన్ను నా ఫ్రెండ్స్ అనుకున్నాను, కానీ మీరు నన్ను ఇంత చీట్ చేస్తారా మిమ్మల్ని అంటూ సంజు వాళ్ళని కొట్టి ఇక మౌనికని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మౌనిక ఏమో సంజు వైపు చూస్తూ ఉంటే, అనవసరంగా దీన్ని చంప మీద కొట్టాను, వాడు దీంతో ఇంత బ్యాడ్గా మాట్లాడా, ఈ విషయం నాకు నీకు చెప్పినప్పుడే నమ్మాల్సింది, తప్పు చేశాను అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన బాలు అయితే ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే మీనా ఇంటికి వస్తుంది. ఇక మీనా రాగానే ఈ మధ్య జనాలు మూర్ఖత్వంగా తయారవుతున్నారు, అసలు అలాంటి వాళ్ళని చూస్తుంటే చెప్పు తీసి తనాలనిపిస్తుంది, చేతిలో ఉన్న ఇటుక రాయితో తల బద్దలు కొట్టాలనిపిస్తుంది. ఏ మీనా మీనా ఆగు, ఏమైంది నీకు? వచ్చినప్పటి నుంచి అలా మాట్లాడుతున్నావు? అది వాడు ఎవడు? ఏమైంది మీనా? వద్దు, ఇంత చెప్తే నిజంగానే వాడి ప్రాణాలు తీస్తారు. ఏం లేదులేండి, భార్యాభర్తల గొడవ, భార్యాభర్తల గొడవ. కొంపతీసి వాడి తలబంత్రం పగలగొట్టావా ఏంటి? లేదులేండి, బుద్ధి చెప్పి వచ్చాను. కానీ వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటారో ఉండరో అని భయంగా ఉంది. ఏమైంది మీనా? వాళ్ళు నీకు తెలిసిన వాళ్ళ? అవునండి. అయితే వాళ్ళ దగ్గరికి నన్ను తీసుకెళ్ళు, నేను వాడిని సెట్ చేసేస్తాను. అక్కడి వరకు రాదులేండి, రాకూడదని అనుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత రోహిణి, విద్య ఇద్దరు కూడా ఇక పార్లర్కి వెళ్తూ ఉంటారు. ఏంటి రోహిణి, నువ్వు అన్నదంతా నిజమా? మనోజ్కి పోయిన డబ్బు తిరిగి వచ్చిందా? నిజంగా నమ్మలేకపోతున్నానే. ఇక ఆ బాలు లక్షలు మింగేస్తున్నాడని మనోజ్ని వేలెత్తి చూపించడుగా. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా నీకు మనోజ్ని రెస్పెక్ట్ ఇస్తారు కదా. ఏంటి విద్య, ఆ డబ్బులు దొరికాయని ఇంట్లో వాళ్ళతో మేము చెప్పం. ఏంటి ఏమంటున్నావు నువ్వు? ఆ మనీ వాళ్ళ నాన్న పెన్షన్ అమౌంట్ కదా, అది బాలుకి అలాగే రవికి మనోజ్కి వస్తుంది కదా. అవును, అందుకే డబ్బులు దొరికిన విషయం ఇంకా ఇంట్లో చెప్పలేదు. నువ్వేమంటున్నావో అర్థం కావట్లేదే. చూడు విద్య, ఇప్పుడు మనోజ్ ఉన్న పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. మనోజ్కి ఉద్యోగం లేదు. ఉద్యోగం వచ్చినా మనోజ్ చేస్తాడన్న నమ్మకమే లేదు. అందుకే ఆ అమౌంట్తో మనోజ్కి బిజినెస్ స్టార్ట్ చేయించి నేను నా లైఫ్ని సెట్ చేద్దామనుకుంటున్నాను. ఆ విషయం బాలుకి తెలిస్తే చాలా పెద్ద సమస్య అవుతుంది కదే. అవ్వకూడదని అది మా నాన్న నాకు పంపించిన అమౌంట్ అని ఇంట్లో మేనేజ్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ ఎవరికైతే డౌట్ లేదు, కానీ మనోజ్తో త్వరగా నేను బిజినెస్ స్టార్ట్ చేయించాలి. ఆ బిజినెస్ కోసమే ఆలోచిస్తున్నాను. అవునా? ఏమో నాకేదో భయంగానే ఉంది. ఈ అమౌంట్ విషయంలో నువ్వు మళ్ళీ ఏదైనా ప్రాబ్లంని ఫేస్ చేస్తావనిపిస్తుంది. విద్య, నీ మాటలతో నన్ను భయపెట్టమాకు. నువ్వేదో ఒక సలహా ఇస్తావని నీ దగ్గర ఇదంతా చెప్తుంటే నువ్వు నన్ను భయపెడుతున్నావేంటి అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి గుణశేఖర్ వస్తాడు. హాయ్ రోహిణి, అదే కళ్యాణి అని అనగానే, నువ్వా? ఏంటి నన్ను మర్చిపోయి అనుకున్నాను, గుర్తున్నానన్నమాట. ఎన్నిసార్లు చెప్పాలి నీకు పదే పదే రోహిణిని ఇబ్బంది పెట్టద్దు అని? చూడు, నేను ఇబ్బంది పెట్టట్లేదు, నీ గతాన్ని తవ్వుతున్నాను అంతే. నువ్వెంత అడిగినా నా దగ్గర అంత డబ్బు లేదు. ఏంటి రోహిణి, అప్పుడే డబ్బు లేదనేస్తావేంటి? నాకు పెళ్ళి కుదిరింది, 1,00,000 రూపాయలు కావాలని చెప్పాను కదా. చూడు, నీకు రెండే రెండు రోజులు టైం ఇస్తున్నాను. నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చావంటే ఓకే, లేదంటే డైరెక్ట్గా నేను మీ ఇంటికి వచ్చి నీ డీటెయిల్స్ మొత్తం మీ అత్తగారు నీ భర్త చేతిలో పెడతాను. అంత పని చేయి మాకు. నేను నా పార్లర్ని అమ్మేసి అందులో ఉద్యోగం చేస్తున్నాను. ఇప్పుడు నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చేతిలో రూపాయి కూడా లేదు. నీకు ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇవ్వడం అంటే నా వల్ల కాదు. చూడు కళ్యాణి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. 2 రోజుల్లో నువ్వు నాకు 1,00,000 చేతిలో పెట్టాలి. పెట్టని మరుక్షణం నేను మీ ఫ్యామిలీలో అందరికీ నీ మొదటి పెళ్ళి, నీ కొడుకు గురించి మొత్తం చెప్పేస్తాను. ఆ తర్వాత నీ ఇష్టం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విద్య ఏమో, ఏంటి వీడు ఇంతకు తెగించాడు, వాడిని వదిలేస్తే ఏం చేస్తాడో ఏంటో, నాకు అదే భయంగా ఉంది విద్య. నేను మనోజ్ని అడిగి వీడికి 1,00,000 రూపాయలు ఇచ్చేస్తాను. ఇప్పుడంటే ఇస్తావు, పద్దాక ఇస్తావా ఏంటి? ప్రజెంట్ వీడి సమస్య నుంచి తప్పించుకోగలను కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన మనోజ్ ఏమో బెడ్ మీద పడుకొని కాలు మీద కాలేసుకొని ఫోన్లో జోక్స్ చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి ఇంటికి వస్తుంది. ఇక మనోజ్ అలా ఉండడం చూసి ఒక్కసారిగా బ్యాగ్ని మనోజ్ మీద విసిరేస్తుంది. రోహిణి, ఏమైంది? ఎందుకు ఇలా బ్యాగ్ విసిరికొట్టావు? నేను అక్కడ అన్ని టెన్షన్లు పడుతూ ఉంటే నువ్వు ఇక్కడ ప్రశాంతంగా కాలు మీద కాలేసుకుని జోకులు చూస్తున్నావా? ఏమైంది రోహిణి? ఇప్పుడు అంత పెద్ద సమస్య మనకేం వచ్చింది? సమస్య వచ్చిందంటావేంటి? డబ్బు విషయంలో మనం ఎన్ని సమస్యలు ఫేస్ చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? రోహిణి, అసలు నువ్వు నాకు దేని గురించి మాట్లాడుతున్నావు? ఇప్పుడు మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి కదా, మరి డబ్బు సమస్య రావడం ఏంటి? మనోజ్కి ఇప్పుడు ఎలా చెప్పాలి? అది మనోజ్, విద్య చిన్న ప్రాబ్లంలో ఉంది, తనకి 1,00,000 రూపాయలు కావాలి. అర్జెంటుగా 1,00,000 రూపాయలు ఇవ్వకపోతే విద్య చాలా పెద్ద ప్రాబ్లంలో ఫేస్ చేస్తుంది. అందుకే ఆ 1 lakh నిన్ను అడిగి ఇస్తానని విద్యకి ప్రామిస్ చేశాను. నాకు అకౌంట్లోకి 1 lakh transfer చేస్తావా? రోహిణి, ఇంత చిన్న విషయాన్ని నువ్వు ఇంత రేపు అడగాల ఏంటి? ఇగో ఇప్పుడే ట్రాన్స్ఫర్ చేస్తానుండు అంటూ మనోజ్ అయితే రోహిణి అకౌంట్కి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇక రోహిణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా మనోజ్, రేపు మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం. ఎక్కడికి రోహిణి? చెప్తాను కదా, మనం రేపు మార్నింగే వెళ్ళాలి, నువ్వు రెడీగా ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక ప్రభావతి దగ్గరికి రోహిణి అలాగే మనోజ్ వస్తారు. అమ్మ రోహిణి, ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు. అవునంటీ, మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. దేనికమ్మా? ఎక్కడికి వెళ్తున్నారు? ఏదైనా పని మీద వెళ్తున్నారా? అవునా ఆంటీ, మనోజ్కి కూడా ఈ విషయం తెలీదు. ఏంటి రోహిణి, ఎక్కడికో వెళ్ళాలన్నావు, విషయం ఏంటి? మనోజ్, మనం కారు కొనడానికి వెళ్తున్నాం. ఏంటమ్మా నువ్వు అంటుంది, కారు కొంటున్నారా? అవునాంటీ, ఆ మీనా బాలుకి కారు కొనిందని చెప్పేసి ఇంట్లో తెగ ఓవర్ చేసింది. మనోజ్ కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు కదా, తను ఆటోలోనో క్యాబ్లోనో వెళ్తే ఏం బాగుంటుంది? అందుకే మనోజ్కి కూడా కారు తీసుకుందాం అనుకుంటున్నాను సెకండ్ హ్యాండ్లో. అవునమ్మా, చాలా మంచి నిర్ణయం. ఆంటీ, మేము కారు ఇంటికి తీసుకొచ్చే వరకు ఈ విషయం మీరు ఎవరితో చెప్పొద్దు. ఇంటి ముందు కారుని చూసి అందరూ షాక్ అవ్వాలి. అవునమ్మా, ఎప్పుడు చూసినా వాడు నన్ను లక్షలు మింగేస్తున్నాడా అడుక్కున్నాడు అంటూ తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఈరోజు వాడికి దిమ్మ తిరిగి షాక్ ఇవ్వాలి మనం.
చాలా మంచి నిర్ణయం. నా కోడలు తెలివైందిరా, అందుకే నిన్ను ఇంత స్థాయిలోకి తీసుకెళ్తుంది. వెళ్ళండమ్మా వెళ్ళండి, నేను అన్నీ చూసుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి అలాగే మనోజు కారు కొనడానికి బయలుదేరుతారు. ఇంతలోకి ఒక పక్కన రాజేషు, బాలు అలాగే అందరూ కూడా కార్ స్టాండ్ దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా నమ్మలేకపోతున్నాను, మనోజ్కి వాళ్ళ మామగారు అంత డబ్బు పంపించారా? నాకు అదే డౌట్ కొడుతుందిరా. ఇప్పటి వరకు ఆ పాలరమ్మ నాన్న కంటికి కనిపించింది లేదు. అలాంటిది ఇంత సడన్గా 25 లక్షలు పంపించడం ఏంటి? అది కూడా ఇంకో 15 లక్షలు కూడా పంపిస్తానడం ఏంటి? ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ పాలరమ్మ ఆ లక్షలు మింగేసినోడు కలిసి ఏదో మోసం చేస్తుందనిపిస్తుంది. అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలోకి అటుగా ఒక కోయదొర వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా అక్కడే ఉన్న బాలుని చూసి ఆగిపోయి బాలుని తదే పనిగా చూస్తూ ఉంటాడు. దాంతో రాజేష్, ఎవరండి మీరు? ఎందుకు మా వాడిని అలా చూస్తున్నారు? అయ్యా, నీ ముఖం చూస్తుంటే నీతో ఒక విషయం చెప్పాలనిపిస్తుంది, చెప్పమంటావా? చెప్పండి చెప్పండి, మా వాడి జాతకం ఎలా ఉందో చెప్పండి అంటూ బాలు చేతిని ఇస్తాడు. ఇక బాలు చేయి చూసి, చూడు బాబు, ఎన్ని రోజుల నుంచి నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావో అది త్వరలోనే జరగబోతుంది. ఈ రోజు నుంచి నీకు అన్ని అనుకూలమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. కానీ నీ నోటిని అదుపులో పెట్టుకుంటే ఖచ్చితంగా నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి. కానీ ఈ వారం నీకు ఒక పెద్ద సమస్య ఎదురుపడుతుంది. ఆ సమస్య నుంచి నువ్వు తప్పించుకోవాలి, లేకపోతే నీ జీవితమే తలకిందులవుతుంది. హలో, నేను ఇలాంటివన్నీ నమ్మను. నమ్మాలి బాబు, నేను చెప్పేది అక్షర సత్యం. ఖచ్చితంగా ఈ వారంలో నీ జీవితం పెద్ద మలుపే తిరగబోతుంది, గుర్తుపెట్టుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజేష్ అయితే, ఏంట్రా కోయిదొర చెప్తున్నాడంటే నిజమై ఉంటుంది, ఎందుకైనా మంచిది, నువ్వు నోటిని అదుపులో పెట్టుకొని ఉండరా బాబు. ఒరేయ్, అది ఎప్పటికీ జరగదులేరా, మా అమ్మ నోరు నా నోరు ఎప్పుడూ అదుపులో ఉండవు. సరే కానీ నాకు వెళ్తున్నాను. ఏంట్రా ఏం పని? అదే మన ఊరి చివర మల్లేష్ ఉన్నాడే, వాడు కారు కొనాలనుకుంటున్నాడంట. కారు కోసం ఫ్యాక్టరీకి వెళ్తున్నాడు, మంచి కారు చూడమని చెప్పాడు, అందుకే సెలెక్ట్ చేయడానికి వెళ్తున్నాను. అవునులేరా, నువ్వైతే కారు ఇంజిన్ కార్ని బాగా చెక్ చేసి చెప్తావుగా అని చెప్పేసి అంటాడు. ఇక బాలు అయితే అక్కడి నుంచి కార్ల షోరూమ్కి బయలుదేరుతాడు. ఇంతలోకి రోహిణి అలాగే మనోజ్ కూడా సేమ్ అదే షోరూమ్కి వస్తారు. ఇక కార్లని చూస్తూ ఉంటారు. ఇక మనోజ్ అయితే, రోహిణి ఈ కారు బాగుంది కదా? మనోజ్, మన బడ్జెట్ ఎక్కువ అవుతుందేమో. అది కాదు రోహిణి, మనోజ్ మనకి బిజినెస్కి డబ్బులు కావాలి, అందుకే మనం బడ్జెట్లో కారు కొనుక్కోవడం బెటర్ అని చెప్పేసి 4-5 ల్యాక్స్లో కార్ని చూపించండి అని అంటుంది. సరే మేడం అంటూ 4-5 ల్యాక్స్లో ఉన్న సెకండ్ హ్యాండ్ కార్లను చూపిస్తాడు.
ఈ కారు బాగుంది కదా మనోజ్? అవును రోహిణి, ఈ కార్ చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలోకి బాలు అయితే అదే కార్ల షోరూమ్కి వస్తాడు. ఇక అక్కడే ఉన్న మల్లేష్ వాళ్ళందరూ కూడా బాలు కోసం ఎదురు చూస్తారు. బాలు వచ్చేసావా? నీకోసం ఎదురు చూస్తున్నాం. చూడు ఈ కార్లలో ఏ కారు సర్వీసింగ్కి బాగుంటుంది, ఎక్కువ మైలేజ్ ఇస్తుందో చూడవా అని వెనకాలనే బాలు ఉన్న అక్కడున్న కార్లన్నీ కూడా చూస్తూ ఉంటాడు. ఈ కారు సూపర్ ఉందన్న, మైలేజ్ కూడా బాగా ఇస్తుంది, కారు కూడా రన్నింగ్లో ఉంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోకి అక్కడే రోహిణిని అలాగే మనోజ్ని చూస్తాడు. ఇక బాలు అయితే అక్కడికి వచ్చి, పాలరమ్మా ఏంట్రా లక్షలు మింగేసినాడా, ఎక్కడున్నారేంటి? కొంప తీసి ఈ కార్ల షాప్ ఓనర్ దగ్గర ఏమైనా డబ్బులు నొక్కేయాలని వచ్చారంటే ఇద్దరు కలిసి. ఒరేయ్ మేము ఇక్కడికి వచ్చింది మనోజ్ నువ్వు ఆగు. బాలు మేము ఇక్కడ పని మీద వచ్చాం, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఏం లేదు, నాకు తెలిసిన మల్లేష్ అన్న కారు కొంటున్నాడు, కారు చూడమని చెప్తే వచ్చాను. మీరెందుకు వచ్చారు ఇక్కడికి? ఏ మేమేమైనా నీకు చెప్పి బయటికి రావాలా ఏంటి? పని మీద వచ్చాం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అంటూ రోహిణి అలాగే మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? సర్లే వీళ్ళు ఎక్కడికి వస్తే నాకేంటి అని బాలు అయితే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత మనోజ్ అలాగే రోహిణి కార్లో ఇంటికి వస్తారు. ఇక మనోజ్, రోహిణి కార్ చాలా బాగుంది కదా? అవును మనోజ్, ఇప్పుడు ఆంటీకి నువ్వు ఫోన్ చేసి ఆంటీని అందరినీ తీసుకొని బయటికి రమ్మని చెప్పు. ఆ రోజు బాలు మీనా ఇలాగే ఓవర్ చేశారు కదా, మనం కూడా వాళ్ళందరికీ షాక్ ఇవ్వాలి. సరే రోహిణి ఇప్పుడే ఫోన్ చేస్తానుండు అంటూ ప్రభావతికి ఫోన్ చేస్తాడు. ఇక ప్రభావతి అయితే పసుపు కుంకుమ హారతి పళ్ళెం అన్నింటినీ కూడా రెడీగా ఉంచుతుంది. ఇక మనోజ్, అమ్మా బయటికి రా, అందరినీ తీసుకొని రా, సరేరా అంటూ, ఏమండి ఒరే రవి, అమ్మ శృతి, ఒరే బాలు అని అందరినీ పిలుస్తుంది. లక్షవతి నువ్వేనా నన్ను నా భార్యని పిలిచింది? అవునరా నేనే. ప్రభా ఏమైంది, ఎందుకు అందరినీ పిలిచావు? అర్జెంటుగా అందరం బయటికి వెళ్ళాలి పదండి. లక్షవతి ఏంటి చేతిలో కుంకుమ హారతి పళ్ళాన్ని పట్టుకుంది? కొంప తీసి ఈ లక్షవతి మన ఇంటికి ఏదో పెడుతుంది నాన్న. ఒరేయ్ నువ్వు నోరు మీరా, ముందు అందరూ బయటకు పదండి అంటూ అందరినీ బయటకు తీసుకెళ్తుంది. ఒక్కసారిగా మనోజ్ అలాగే రోహిణి కార్ ముందు నుంచోవడం చూసి అందరూ షాక్ అవుతారు. ఇక ప్రభావతి, ఏమండి చూశారుగా మనోజ్ రోహిణి కారు కొనుక్కున్నారు, ఈ కారు సెకండ్ హ్యాండ్లా ఉంది అని శృతి అంటుంది. అవును శృతి, సెకండ్ హ్యాండ్లోనే తీసుకున్నాము. అదేంటమ్మా నువ్వు కొత్త కారే కొంటావు అనుకుంటే సెకండ్ హ్యాండ్లో కొన్నావేంటి? ఆంటీ మనోజ్ బిజినెస్కి ఇప్పుడు డబ్బులు కావాలి, కొత్త కారు కొంటే బడ్జెట్ ఎక్కువ అవుతుంది, అందుకే సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం. అలాంటప్పుడు కారు ఎందుకు కొనుక్కోవడము అని బాలు అంటాడు. ఎందుకంటే మనోజ్ బిజినెస్ స్టార్ట్ చేస్తాడు, అప్పుడు ఆటోలో చీప్గా వెళ్తే బాగోదు, అందుకే కారు తీసుకున్నాము.
రవి, ఈ కారు ఎంతైంది? 4 లక్షలు రా. ఏంటి 4 లక్షలా? అనవసరంగా 4 లక్షలు పెట్టుకున్నారు, అసలు ఈ కారులో ఏముందని అంటూ బాలు కారు మొత్తాన్ని కాలుతో కొడుతూ ఇక అన్నీ చెక్ చేసి ఈ కార్కి 2 లక్షల కంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరమే లేదు అని అంటాడు. అబ్బో, నువ్వు పెద్ద మెకానికల్ ఇంజనీర్వి, కార్ చూసి రేట్ ఎంతో చెప్పేస్తావు. చూడు రోహిణి, ఆయన మెకానికల్ ఇంజనీర్ కాకపోయినా ఆయనకి కార్లు ఎలాంటివి తీసుకోవాలో బాగా తెలుసు. ఈ వీధిలో ఎవరు కారు కొన్నా ఆయన్నే తీసుకెళ్తారు, ఎందుకంటే ఆయనకి ఇంజన్ గురించి బాగా తెలుసు కాబట్టి. సరే సరే, కొన్నాడు కదా, ఇప్పుడు వాడి గురించి నువ్వేమీ గొప్పలు చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మమ్మ రోహిణి, మనోజ్ ఇద్దరు కారు ముందు నుంచి అమ్మ దిష్టి తీస్తాను అంటూ ప్రభావతి వాళ్ళిద్దరికీ దిష్టి తీస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే, మీనా చెప్తున్నానా, ఖచ్చితంగా ఈ పాలరమ్మ ఈ లక్షలు మింగేస్తున్నట్టు కలిసి ఏదో కుట్ర చేస్తున్నారు. అవును, అదేంటో త్వరలోనే నేను కనిపెడతాను అని చెప్పేసి అంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.